ఓ గురు శిష్య, ఓ గురు శిష్య, గురు పంచిన జ్ఞాన నెత్తురు మనలో రగిలించడం లేదా? మతమత్తులో సహోదరుల నెత్తురు కారుతుంటే, విద్వేషాసుర భావాల కత్తులకు బలి అవుతుంటే జ్ఞాన నెత్తురు చల్లి చల్లార్చలేవా? ఓ గురు శిష్య, ఓ గురు శిష్య, గ్రంథాల జ్ఞానం తెలిసినోడా, గురు రక్తం తాగినోడా, నీ సహోదరుడు అజ్ఞానంలో మునిగిపోతుంటే, దైవ మార్గం తొలగిపోతుంటే గ్రంథ జ్ఞానం బోధించలేవా? ఓ గురు శిష్య, ఓ గురు శిష్య, ఓ గురు శిష్య, రగులుకో. అజ్ఞానం నరికేస్తూ గురుసేవ సాగిస్తూ నీ సహోదరుని సరిచేస్తూ భగవద్గీత బోధిస్తూ బైబిల్ను అనుసరిస్తూ ఖురాన్ను గుర్తు చేస్తూ సాగిపో ఓ గురు శిష్య, సాగిపో. రోషమున్న మీసమున్న ఓ గురు శిష్య, నీ పయనం అజ్ఞాన మత కుల వినాశనం. గ్రంథాల ఘనత చాటుతూ సమ సమాజ ధీరుడా యోధుడా పోరాడు గురు జ్ఞానంతో. ఓ గురు శిష్య, ఓ గురు శిష్య.